భారతదేశంలో ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామంలో శుభములు. ఈరోజు ఒక విషయాన్ని చెప్పడానికి మేము ముందుకు వచ్చాను. ఇక మరలా మతోన్మాదంతో పేటరేగిపోతున్న వారికి మరలా మన స్టైల్లో మనం చెప్పవలసిన మాటలు చాలా గట్టిగా మనం చెప్పవలసిన అవసరం ఉంది. అందుకే మీ ముందుకు నేను రావడం జరిగింది. ఈ మధ్యకాలంలో శివశక్తి అనే సంస్థ తొమ్మిదో వార్షికోత్సవం చేసుకున్నప్పుడు చాలామంది పెద్దల్ని, వారి యొక్క హిందుత్వంలో ఉన్నటువంటి పెద్దల్ని, అలాగే హిందుత్వంలో ఉన్నటువంటి చాలామందిని పిలిచి ఒక ఆడిటోరియంలో ప్రోగ్రామ్ చేసి అక్కడ చాలా చవాకులు అవాక్కులు చవాకులనే పేలే అని చెప్పొచ్చు. అలా క్రైస్తవ్యం మీద విరుచుకుపడుతూ చాలా మాటలు మాట్లాడడం జరిగింది. మరి అందులో కొన్ని మాటలు మీ ముందుకు తీసుకురావాలని అనుకుంటున్నాను. శివశక్తి అధినేత కరుణాకర్ ఎవరైతే ఉన్నారో ఆయన చాలా ఎక్స్ట్రాలు, అంటే ఎక్స్ట్రా ఆర్డినరీ అని అనుకు అనుకుంటూనే చాలా ఎక్స్ట్రాలు మాట్లాడుతూ క్రైస్తవ్యం మీద విరుచుకుపడిన సందర్భాన్ని మీకు ఒకటి నేను చూపించాలనుకుంటున్నాను. ఆ తొమ్మిదో వార్షికోత్సవంలో చాలామంది పెద్దలు కూడా, హిందుత్వానికి సంబంధించినటువంటి పెద్దలు చాలామంది క్రైస్తవ్యం గురించి మాట్లాడారు. ముందు ఆ యొక్క వార్షికోత్సవంలో ఈ యొక్క అధినేత ఎవడైతే ఉన్నాడో ఈ కరుణాకర్ని ముందు ఒక రెండు గట్టిగా బాది ఆ తర్వాత ముందుకెళ్దాం. ముందు వీడి యొక్క ఆలోచన ఏంటంటే క్రైస్తవ్యం మీద ఒక స్ట్రాటజీ ఉంది వీళ్ళకి. క్రైస్తవ్యాన్ని సమూలంగా ఈ భారతదేశంలో లేకుండా చేయాలి అన్నది. ఇది ఆర్ఎస్ఎస్ యొక్క భావజాలం, హిందుత్వ భావజాలం. ఇది ఎప్పటి నుంచో ఉన్నది. ఇప్పుడైతే మాత్రం చాలా ఓపెన్గా ఉన్నది. మరి క్రైస్తవ్యం మీద విరుచుకుపడుతున్నది. వీటన్నిటిని కూడా సాగించడానికి ఈ యొక్క ఈ పిల్ల బచ్చగళ్ళు ఎవడైతే ఉంటాడో ఈ యొక్క శివశక్తి లాంటి సంస్థలు వాటన్నిటిని కూడా ఒక దగ్గర చేర్చి వాళ్ళకి వెనకాల కోట్ల రూపాయలు ఫండింగ్ చేస్తూ వారిని ప్రోత్సహిస్తూ క్రైస్తవ్యం మీద మరి విరుచుకుపడండి, చర్చిలు నాశనం చేయండి, లేదంటే వారి bible ని తప్పుపట్టండి, bible మీద విరుచుకుపడండి, bible లో ఉన్నటువంటి క్యారెక్టర్స్ని తప్పుపట్టండి, ఇక యేసుక్రీస్తునైతే అసలే ఇక చెప్పక్కర్లేదు, ఇంకా భయానకంగా మాట్లాడండి, మరియమ్మ గారిని ఇంకా మాట్లాడండి అని వారికి ఇలాంటి బోధలు నూరిపోస్తూ ఇలాంటి సంస్థల్ని పెంచి పోషిస్తుంది వెనకాల ఆర్ఎస్ఎస్ అని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇంకా అలాంటి సంస్థలు ఎన్నో ఉన్నాయని కూడా చెప్పొచ్చు. వీటన్నిటినీ కూడా మరి నడిపించడానికి కొంతమంది పెద్దలు ఉంటారు. వారందరూ కూడా నిస్సిగ్గుగా నిర్లజ్జగా భారతదేశం యొక్క సార్వభౌమ అధికారాన్ని కూడా తోలనాడుతూ సవాలు చేస్తూ భిన్నత్వంలో ఏకత్వం కలిగిన ఈ దేశాన్ని మొక్క చెక్కలు చేసి సర్వనాశనం చేయడానికి కంకణం కట్టారన్నది వాస్తవం. మరి దీనిలో భాగమే మరి ఒక పిల్ల కాలువ అయినటువంటి శివశక్తి. ఈ పిల్ల కాలువలో ఉన్నటువంటి పిల్లబచ్చగాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ పిల్లబచ్చగాళ్ళు మాటలు మాట్లాడుతూ అందులో ఒక పిల్లాడు, ఒక పిల్లబచ్చగాడు ఉన్నాడు. ఎవడంటే కరుణాకర్. ఈ పిల్లబచ్చగాడు అని అంటాను నేను.
వయసులో ఏమి పెద్ద ఎక్కువైనాడు కాదు, మరి మోసం చేయటంలో చాలా తెలివైనోడు. ఇకపోతే bible లో ఉన్నవి లేనట్టుగా చెప్పి అవతలాన్ని పాడు చేయడంలో ఇక మా మహాతాంత్రికుడు మాంత్రికుడు. మరి ఈడు ఆయన మాటలు ఏవైతే తొమ్మిదో వార్షికోత్సవంలో శివశక్తి సంస్థ జరుపుకుంటున్న వార్షికోత్సవంలో ఏదైతే మాట్లాడాడో దాని గురించి ముందు ప్రజెంట్ చేస్తాను. వాడు ఏం మాట్లాడాడో ఒక్కసారి మీరు వినాలి.
అలాగే అనిపిస్తుంది నాకు. అలాగే చాలా మంది రిపీటెడ్గా ఒక ప్రశ్న అడుగుతూ ఉంటారు, ఇంత అగ్రెసివ్గా మాట్లాడుతూ ఉంటారు, ఇంత ఈ మాఫియా వ్యవస్థ మీద పనిచేస్తూ ఉంటారు కదా, మీకు భయం లేదా, మీకు భయం వేయదా అని. ఒక సినిమాకి ప్యారడీగా అనిపిస్తుంది కానీ కానీ ఖచ్చితంగా నేను చెప్తున్నాను, నిజంగా నాకు చాలా భయం ఉంది. ఏం భయం అంటే, నేను నా జీవితం ముగించేలోపు, నేను పోయేలోపు ఈ దేశంలో ఒక్క చర్చ అయినా మిగిలిపోద్దేమో అని భయం ఉంది నాకు. ఒక్క ఒక్క pastor గాడైనా ఒక్క జాంబీ వైరస్ అయినా మిగిలిపోతారేమో అని భయపడుతూ ఉంటాను ప్రతి క్షణం. సంపూర్ణంగా నా భారతదేశం నుండి ఈ మాఫియాని తరిమి కొట్టడమే నా జీవిత ఆశయంగా బతుకుతున్నాను. ఇందులో ఎలాంటి భయానికి బెరుకునికి తావు లేదు. ఈ శివశక్తి ఈ వార్షికోత్సవానికి ఏర్పాట్లు చేస్తూ రాత్రంతా సరిగా నిద్రలేదు. అలాగే పొద్దున్నుంచి తిరుగుతూ ఉండడం వల్ల ముఖంలో కాస్త అలసట ఉంది, పెద్ద ఎనర్జీ లేదు. కానీ మీ అందరి సమక్షంలో చెప్తున్నాను, శివశక్తి లక్ష్యాన్ని సాధించడంలో మాత్రం అలసిపోను. శివశక్తి టీం మొత్తం, శివశక్తి కార్యకర్తలు అందరూ కూడా అలసిపోరు. ఈ ఒక విషయాన్నే ప్రధానంగా ఈరోజు నేను చెప్పదలుచుకుంది. అలాగే మా pastor సహోదరులకి కూడా ఈ సందర్భంగా వేదిక మీద నుండి ఒక రెండు మాటలు చెప్పాలి కాబట్టి, బ్రదర్స్, bible చెప్పే కొద్దీ మీకు అలుపు వస్తుందేమో, నాకు ఊపు వస్తుంది. తొమ్మిది సంవత్సరాల క్రితం తొమ్మిది సంవత్సరాల క్రితం హిందూ మహాసముద్రంలో ఒక చిన్న అల్పపీడనం ఏర్పడింది. అది బలపడి బలపడి క్రమంగా వాయుగుండంగా మారింది. ఇప్పుడు శివశక్తి పెను తుఫానుగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. బయట సమాజం చైతన్యవంతమై ఉంటుంది కాబట్టి పాస్టర్లు మత మార్పిడి వేటలకు వెళ్ళకూడదని హెచ్చరించడమైనది. వాత వా తొమ్మిదవ ప్రమాద హెచ్చరిక, పదో నంబరు పదో నంబరు ప్రమాద హెచ్చరికని ఇప్పుడే ప్రకటిస్తున్నాను. ఓపెన్ గ్రౌండ్ లో పదివేల మంది సమక్షంలో చేస్తాం. పదో నంబరు ప్రమాద హెచ్చరికని ఎగరవేస్తాం. శివశక్తిని ప్రారంభించడానికి ముందు నాకు ఒక డౌట్ ఉండేది, నేను చెప్తే ఎవడైనా వింటాడా, ఎవడైనా మారతాడా, ఒక్కడైనా అర్థం చేసుకుంటాడా అని. ఇప్పుడు ఈ మాఫియాకు ఒక డౌట్ వస్తుంది, అసలు మన మాఫియా ఉంటుందా ఊడిద్దా అని. ఖచ్చితంగా ఖచ్చితంగా ఇంకో పది సంవత్సరాల తర్వాత మీ డౌట్స్కి క్లారిఫై చేస్తాను నేను. ఉండదు, ఊడిద్ది. ఇంకో పది సంవత్సరాల్లో మీకే అర్థమైంది ఆ విషయం. మరి తొమ్మిదవ వార్షికోత్సవ వేదిక నుండి ఈ మాఫియాని ప్రేమపూర్వకంగా హెచ్చరిస్తున్నాను. ఇందులో తప్పేమైనా ఉందా? లేదు. మరి నా బాధ్యత అయిపోయిందండి. మరి డిఎస్పీ గారి రిక్వెస్ట్ మేరకి ఒకసారి ఆ డైలాగ్ చెప్పే ప్రయత్నం చేస్తాను.
భారతావనికి కుటుంబ విలువలు నేర్పింది రామాయణం, రాజధర్మాలు సామాజిక సంబంధాలు చెప్తుంది మహాభారతం, భక్తి మార్గాన్ని చూపించింది భాగవతం, కర్తవ్య బోధ చేస్తుంది భగవద్గీత. ఇందులో మీ ఏసెక్కడా? జాతికి జీవం పోసిన తపస్సంపన్నులైన మహర్షులు, మాకు మార్గదర్శనం చేసింది గురువులు, బుద్ధికి పదును పెట్టింది ఈ మట్టిలో పుట్టిన తత్వవేత్తలు. ఇందులో మీ ఏసెక్కడా? రాక్షస మూకలు చెలరేగినప్పుడు ఎదురొడ్డి పోరాడింది మహావీరులు, భరతమాత బానిస సంఖ్యలను తెంపింది స్వతంత్ర సమరయోధులు. ఇందులో మీ ఏసెక్కడా? చరిత్ర మాది, పోరాటం మాది, బ్రతుకు మాది, భవిత మాది. ఇందులో మీ ఏసుకి ఎలాంటి సంబంధమూ లేదు. యేసును ఒక మంచి మనిషిగా గౌరవిస్తాం, కానీ దేవుణ్ణి చేసి మా నెత్తి మీద రుద్దాలని చూస్తే మాత్రం ఆ రోజు యూదులు చేసిందే ఇప్పుడు మేము చేయాల్సి వస్తుంది. వాళ్ళు మూడు మేకలతో ఆపారు, మేము మాత్రం మీకు దింపుతూనే ఉంటాం. భారతావనిని కబలించాలన్న ప్రయత్నం కాదు, ఆలోచన కూడా మర్చిపోండి. లేదంటే భరతమాత నుదుటిపై నెత్తుటి తిలకమైన బిడ్డలందరి మీద ఒట్టు. ఈ గడ్డపై మీ ఉనికి లేకుండా చేస్తాం. మిమ్మల్ని మీ మతాన్ని హిందూ మహాసముద్రంలో కలిపేస్తాం.
విన్నారు కదండి. మొదట ఏమన్నాడంటే, చాలామంది నిన్ను అడుగుతారట, మరి మీరు ఇంత అగ్రెసివ్గా మాట్లాడతారు, మాట్లాడినప్పుడు మీకు భయం వేయట్లేదా, మరి మీరు భయపడరా అని అడిగినప్పుడు వాడు అంటాడు, ఒక సినిమా డైలాగ్ చెప్పాడు. నేను ఒక సినిమాకి ప్యారడీగా ఉంటుంది కానీ ఒక డైలాగ్ చెప్తాను, మీరు ఏం అనుకోకండి. చెప్తే ఏమంటాడంటే, నాకు భయం వేస్తుంది, నేను చచ్చిపోలోపు ఈ యొక్క భారతదేశంలో ఒక చర్చ అయినా మిగిలిపోతుందేమో, ఒక pastor అయినా ఉండిపోతాడేమో, భయం వేసిందంట. అలాగని అప్పుడు కింద ఉన్న వాళ్ళందరూ కూడా ఎర్రోళ్ళగా ఏంటంటే ఈ సొంగ ఖర్చుకుంటూ చప్పట్లు కొట్టారు. ఏమని, భారతదేశంలో చచ్చిపోలోపు ఒక చర్చ ఉంచడం ఉంచడట, ఒక pastor ని కూడా ఉంచడట, ఇకపోతే పాస్టర్లు అందరూ ఎవరట, మరి జాంబీగల్లట, ఈ యొక్క బ్రదర్స్ అని మాట్లాడి ఈ జాంబీగలు ఒక్కడు కూడా ఉండకుండా చేయడమే మా యొక్క కర్తవ్యం అని చాలా చక్కగా చెప్పినప్పుడు వీళ్ళందరూ కూడా చప్పట్లు కొట్టారు, మీరు విన్నారు. ఆ తదుపరి ఏమంటాడంటే, పది సంవత్సరాల కాలంలో ఈ యొక్క భారతదేశంలో క్రైస్తవ్యాన్ని లేకుండా చేస్తాడట. అది కూడా మీరు విన్నారు. పది సంవత్సరాల కాలం చాలు, ఖచ్చితంగా ఉండదు, నేను చెప్తున్నాను అన్నాడు. మరి నిర్విరామంగా ఈ యొక్క శివశక్తి అట అలిపెరగకుండా పనిచేస్తారట. ఎవరిని? క్రైస్తవ్యాన్ని భారతదేశంలో ఉంచకుండా ఉండడానికి పనిచేస్తారట. తదుపరి ఏటట, మరి ఈయనకట bible చెప్తే ఊపు వస్తుందట, పాస్టర్లకు అలుపు వస్తుందట, పాస్టర్లకు అలుపు వస్తుందట, వీడికట ఊపు వస్తుందట. ఏంటిది? bible చెప్తే ఊపు వస్తుందట. ఇవన్నీ మీరు విన్నారు వాటి డైలాగ్లే. ఇక ముందుకెళ్దాం. ఇక్కడ ఏమంటారంటే, చివరాఖరిగా ఎక్కడో ఒక చిన్న గాలివానగా పుట్టి అల్పపీడనంగా మారి ఇక ఏమైపోయిందంటే పెను తుఫానుగా మరి ఏమైందంటే పరివర్తనం చెందిందంట. అదే శివశక్తి సంస్థ అంట. ఈ జోకుని వింటే నాకు చాలా నవ్వు వచ్చింది. మరి ఈ జోక్ని మేము మీతో పంచుకోవడానికి మేము ముందుకు వచ్చాను. ఇకపోతే ఇక కొన్ని డైలాగులు చెప్పాడు, అవి కూడా మీకు చెప్తాను. ఇక్కడ ఇవన్నీ చెప్పిన తర్వాత భారతదేశంలో పది సంవత్సరాలకి ఇక క్రైస్తవ్యాన్ని ఉంచకుండా క్రైస్తవులలో మరి బోధ చేస్తున్నటువంటి బోధకులందరికీ ప్రమాద హెచ్చరికట, మీరెవరు కూడా మత మార్పిడి చేయడానికి ఎవరింటికి వెళ్తే వారందరూ కూడా తిరగబడతారు అని ఏవో కొన్ని మాటలు వాడికి నచ్చినట్టుగా స్క్రిప్ట్ రాసుకొని, ఇవన్నీ స్క్రిప్టెడ్ మాటలు లేండి, ఇవన్నీ స్క్రిప్ట్ రాసుకొని కొంచెం బట్టి పట్టి మాట్లాడిన మాటలు. మరి ఇందులో ఇంకొక మాట కూడా మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కొంచెం చెప్పిన తర్వాత నేను ముందుకెళ్ళి మన స్టైల్లో మంచి దరువేద్దాం. ఏం మాట్లాడాడంటే, భారతదేశానికి కుటుంబ విలువలు నేర్పింది రామాయణం, రాజధర్మాలు సామాజిక సంబంధాలు నేర్పింది మహాభారతం, భక్తిని నేర్పింది భాగవతం, కర్తవ్య బోధ చేసింది భగవద్గీతట. విన్నారు కదా, చకచక చకచక మాట్లాడాడు. ఇవన్నీ కూడా బట్టి పట్టిన మాటలు, నేను మీ ముందు చూడకుండా చెప్పిన మాటలు ఇవన్నీ బట్టి పట్టి చాలా మరి చెప్పిన మాటలని మీకు అర్థమవుతాయి. ఇందులో ఎక్కడట భారతావనికి కుటుంబ సంబంధాలు నేర్పించింది రామాయణం, రాజధర్మాలు సామాజిక సంబంధాలు నేర్పించింది మహాభారతం, భక్తిని నేర్పించింది భాగవతం, భక్తిని నేర్పించింది భాగవతం, కర్తవ్య బోధ చేసింది భగవద్గీత. ఇందులో మీ యేసెక్కడా అని అడుగుతున్నాడు. ఇందులో మీ యేసెక్కడా? అసలు ఈ నాలుగు పుస్తకాల్లో యేసుక్రీస్తు గురించి ఎందుకుంటుంది? ఎందుకుంటుంది చెప్పు అసలు. మీ యేసు ఎక్కడన్నావు? మా యేసు ఎక్కడంటే మీ యొక్క రామాయణం, మహాభారతం, భగవద్గీత, ఇక భాగవతం, ఇవన్నిటికీ అధిగమించిన సంగతులు యేసుక్రీస్తు చెప్పాడు. ఏంటో తెలుసా? మీ పుస్తకాల్లో ఎక్కడా లేనిది నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని. ప్రపంచంలో ఎక్కడో చెప్పిన యేసు మాట ఇంతకీ మీరు రాసుకున్న, మీరు కల్పించుకున్న ఈ గ్రంథాలు ఎక్కడుంటాయి? ఎంత మంచి మాట చెప్పావు నాయన. ఏటట రామాయణం ఏం చెప్తుందంటే కుటుంబ విలువల గురించి బోధిస్తుందా? ఆహాహాహా, ఎంత మంచి మాట చెప్పావు నాయన. కుటుంబ విలువల కోసం బోధిస్తుందా రామాయణం? భార్యను తీసుకెళ్ళి నిండు చోళాలను తీసుకెళ్ళి అడవిలో వదిలేయడమా కుటుంబ బాంధవ్యం? నిజంగా ఈ భారతదేశంలో ఎవడైనా అలాగే చేస్తాడా? ఎవడు చేయడు. మళ్ళీ కథ ఏం చెప్తారంటే రాముడు పాలన కోసం వదిలేశాడట. అవునా? రాముడికి మంచిదో చెడ్డదో సీత తెలీదా? ఎవడో ఒక పనికి మళ్ళా ఒక సన్నాసికుడు ఎవడో వాగితే దాన్ని తీసుకుని వెళ్ళి వదిలేశాడంటే ఏమన్నా లేదు. కుటుంబ బాంధవ్యమా? నిండు చొలాల్ని, ఇద్దరు పిల్లల తల్లిని, లేదంటే ఇద్దరు పిల్లల కనబోవు తల్లిని తీసుకెళ్ళి ఎక్కడ వదిలేశారు? అడవిలోని. ఇది కుటుంబ బాంధవ్యం గురించి వీళ్ళే చెప్పాలి, వీళ్ళ గ్రంథమే చెప్పాలి. చాలా బాగుందండి. రెండోది ఏంటట, రాజధర్మం గురించి సామాజిక సంబంధం గురించి చెప్పిందట మహాభారతం. అంతే కదా. మహాభారతం అంతా ఏముంటుంది? అంత కుట్రలో కుతంత్రాలు, అంతేనా? దేనికోసం? వారి రాజ్యం వీరి రాజ్యం కోసం, ఈ ఇరు రాజ్యాల కోసం కొట్టుకు చచ్చిపోయి ఇక దీనికోసం సామాజిక సంబంధం ఎక్కడా, రాజధర్మం ఎక్కడా, ఉపయోగం ఏమి దీన్ని? మహాభారతం వల్ల భారతదేశానికి, ప్రపంచంలో ఉన్న వారికి ఉపయోగం ఏమి? భారతదేశం వల్ల భారతదేశంలో ఉన్నవారికి మహాభారతం వల్ల ఉపయోగం లేదు. రాసుకున్న కథ ఇంతకీ అది జరగే లేదు. అందులో అన్ని యుక్తులు కుయుక్తులు, ఐదుగురు భర్తలకి ఒక భార్య, ఏమండి ఇలాంటివి చాలా ఉంటుంది. ఆ యొక్క మరి కుంతి గారితో మరి మనం మాట్లాడుకుంటే మరి పాండురాజుతో తప్ప అందరినీ బిడ్డలు, అందరి బిడ్డల్నే మరి ఎవరికి కన్నదంటే ఒక్కొక్కరికి కన్నదిలేండి. యముడికి ఒకళ్ళని, ఓకేనా, గాలికి ఒకళ్ళని, ఇంకొకరికి ఎవరు ఎవరట ఇక అక్కడ ఉన్న చుట్టటువంటి ఇంద్రుడికి ఒకరిని, ఇలాగా ఐదుగురిని ఒక్కొక్కరిని ఒక్కొక్కరికి మరి ఆ యొక్క కుంతి గారికి అనడం జరిగింది. తదుపరి వారి కోడలు గారు వచ్చారు. ఆవిడ ఎవరంటే మరి ఐదుగురు భార్య భర్తలకి ఒక భార్య, ఆవిడే మరి పాంచాలి గారు. మరి ఇవన్నీ కూడా ఎందులో ఉన్నాయంటే ఎంత చ మంచి విలువలు కలిగినటువంటి ఏ గ్రంథంలో రాయబడి ఉన్నాయంటే అబ్బా ఇందులో మహాభారతంలో రాయబడి ఉన్నాయి. ఇంకా భక్తి కోసం మాట్లాడితే ఏం చెప్పాడంటే భక్తిని నేర్పించింది భాగవతం అట. ఆహాహా, మరి తప్పు చెప్పావు నాయన, భక్తిని కాదు నేర్పించింది, రక్తిని నేర్పించింది భాగవతం. ఎంత మంచి రక్తి అంటే పదహారు వేల మందితో ఎలా రక్తి చేయాలి, స్నానం చేస్తున్న వారి చీరలు ఎలా ఎత్తుకెళ్ళిపోవాలి, చిన్నప్పటి నుంచే వెన్నెల దొంగతనం ఎలా చేయాలి, అర్థమైందా లేదా? ఎదుటివాడికి అబద్ధాలు ఎలా గాడాలి, కుబ్జా అనే ఆవిడను కూడా అంటే వంగిపోయి ఉన్న కుబ్జాని సైతం ఏమి చేయాలంటే బాగు చేసి ఆవిడతో ఏం చేయాలంటే సంపర్కం ఎలా చేయాలి, లేదంటే ఆవిడతో రాత్రంతా ఎలా గడపాలి. ఇకపోతే అర్జునుడిని సైతం ఆడదానిగా మా మార్చేసి గోలోకానికి తీసుకెళ్ళి కృష్ణుడు ఎలా అనుభవించాడు, ఇవన్నీ కూడా ఇందులో రాసి ఉంటాయి. మరి భాగవతంలో కాదా? దానికి సంబంధించిన సిరీస్లో కాదా? అన్యాయం కలిగిన ఈ భాగవతం అట భక్తిని నేర్పిస్తుంది, తప్పు తప్పు రక్తిని నేర్పిస్తుంది. రక్తిని నేర్పించి ఈ పుస్తకం భక్తిని నేర్పిస్తుంది. మీ ఏసు ఎక్కడా అని అడుగుతున్నావు, ఇందులో ఎందుకు ఉంటాడు? రక్తిలో మా ఏసు ఉండడు, పరిశుద్ధతలో మా ఏసు ఉంటాడు కాబట్టి అందులో ఉండడు. ఓకేనా? ఇకపోతే భగవద్గీత ఏమి నేర్పిస్తుందట? కర్తవ్య బోధ. ఏటి కర్తవ్య బోధ? ఏదట కర్తవ్య బోధ? ఎంత బాగా నేర్పించాడంటే అందులోనే ఏమండి, పద్దెనిమిది లక్షల మంది యుద్ధం చేస్తుంటే వీళ్ళిద్దరూ మాట్లాడుకొని ఉన్నారట. అంటే వాళ్ళందరూ టీ కాఫీలు తాగుతూ ఏం చేస్తున్నారట? గడ్డి పీకుతూ ఉన్నారనమాట. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటే విరామం, ఆహాహాహా, ఇది ఈ సోదులన్నీ సొడ్డులన్నీ తీసుకొచ్చి ఇవన్నీ మా భారతవని అని అన్నావు, రైట్? ఈ భారతదేశంలో మరి బుర్రలేనోళ్ళు ఎర్రోలు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా దాన్ని ఆపాదించుకోవచ్చేమో కానీ జ్ఞానవంతులైన భారతీయులు, తెలివైన వారు ఎవరు ఉంటారో ఇవన్నీ కథలని కల్పితాలని చక్కగా మరి చెప్పేస్తారు. అందులో నేను ఒక్కడిని భారతీయుడిగా, ఒకప్పుడు నేను కూడా ఇవి కథలో కల్పితాలు నిజం అనుకున్నాను, అందులో నేను కూడా ఒక ఎక్స్ హిందువుని. కాబట్టి ఇవన్నీ మీకు నిజం కాదు అబద్ధం అని తేల్చడానికి bible ఒక్కటే పరిశుద్ధ గ్రంథమని, bible లో ఉన్న మరి సందర్భాలన్నీ కూడా అచ్చంగా ఈ యొక్క మరి భూమి మీద జరిగాయని సత్యాలని బోధిస్తూ ఉన్నాను, ఇప్పటికీ బోధిస్తూనే ఉంటాను. ఇప్పుడు చెప్పు, ఈ యొక్క భగవద్గీత ఏది కర్తవ్య బోధ చేసింది? ఏం చేసింది చెప్పు? చాతుర్వర్ణ్యాం మయా సృష్టం గుణకర్మ విభాగసహ అంటే అర్థమేంటి? నాలుగు వర్ణాలు అంటే ఈ యొక్క కులాల్ని నేను సృష్టించాను, అదే సనాతన ధర్మం అని కృష్ణుడు చెప్పాడు. దీన్ని నేడు చెప్తున్నా కర్తవ్య బోధ. ఆహాహా, అంటే కులాలతో మతాలు, కుల కుల ప్రతిపాదికన అందరూ విడిపోయి ఎవడు కుల ధర్మాన్ని వాడి పాటిస్తూ కులధర్మ సనాతన అని చెప్పింది నీ యొక్క ఏదైతే ఈ యొక్క భగవద్గీత చెప్పావో కులధర్మ సనాతన, ఈ కులధర్మమే సనాతనం అని చెప్పిన ఈ పుస్తకాలన్నీ తీసుకొచ్చి ఎక్కడ రామాయణం, ఎక్కడ మహాభారతం, ఎక్కడ భాగవతం, ఎక్కడ ఈ యొక్క భగవద్గీత, ఇందులో యేసు ఎక్కడ అని అడిగో, ఎక్కడ ఉంటాడు, ఎందుకుంటాడు యేసు? వీటిని మించి ఉంటుంది యేసు బోధ, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. ఇందులో ఎక్కడ నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించనే మాట ఉండదు కదా. తదుపరి ఏమన్నాడంటే మా మహర్షులు, మా మహా గురువులు, మార్గదర్శకులు ఏం చేశారు? మీ మహర్షులు, మహాగురువులు, మహా మరి మార్గదర్శకులు ఏం చెప్పారు? ఏం చెప్పారు చెప్పు? ఎప్పటికీ కూడా కులం గురించి చెప్తారు, అంతేనా? కులాన్ని కలవనివ్వరు అంతవరకు. ఎందుకంటే ఎప్పటికీ కూడా మన భారతదేశంలోని అనేక మరి ఈ యొక్క గుడుల్లోని ఎవరు మంత్రోచ్చారణ చేస్తారో అందరూ బ్రాహ్మణులే. మరి మిగతా కులాల వారు ఎవరైనా వెళ్తారు? వెళ్ళరు వెళ్ళరు. ఎందుకంటే బుర్ర నుంచి పుట్టారు కనుక, అందరికీ బుర్ర తక్కువలుగా చేశారు కనుక, ఈ దేశంలో అందరినీ బుర్రలేని వాళ్ళుగా చేశారు కనుక, ఆ బుర్ర తక్కువ బుర్రలేని వాళ్ళు ఈ యొక్క కరుణాకర్ గారు ఒకడు కనుక, అందులో ఆ పెద్ద బుర్రలో ఉన్న పెద్ద తలకాయలుగా పెద్ద బుర్రలుగా ఉన్నటువంటి బ్రాహ్మణులు ఎవరైతే ఉంటారో ఈ డ్రామాస్ అన్ని సాగించిన వారే వారే గనక, ఆర్ఎస్ఎస్ హెడ్లు సైతం వారే గనక, ఈ బుర్రలేని బుర్ర తక్కువ ఈ పనికిమాలిన అందరినీ జాంబీలండి. ఈ జాంబీలందరినీ కూడా ఈడే జాంబీ, వీడితో ఎవడైతే పనిచేస్తున్నారో శివశక్తి సంస్థలు, ఇంకా ఎన్ని సంస్థలు అయితే ఉన్న సంస్థలన్నింటికి కూడా మరి వీళ్ళు జాంబీలుగా తయారు చేసి క్రైస్తవ్యం మీద వదులుతూ ఉంటే క్రైస్తవులు చూస్తూ ఊరుకుంటారని అనుకున్నావారా కరుణాకరు? చెప్పు నువ్వు. నిన్నైతే అందరూ కరుణాకర్ గారు అది ఇది అంటారు, నాకు అనుబుద్ధి కాదురా నిన్ను గారు అని. ఎందుకంటే నువ్వు ఒక నంబర్ వన్ కేడీ వేదవ్వే, కేడీగాడివి నువ్వు. ఎందుకో తెలుసా? క్రైస్తవ్యాన్ని పాడు చేయాలనుకునే స్ట్రాటజీతో నువ్వు ఉండి మా యొక్క పాస్టర్లను సైతం కూడా మరి ఏం చేస్తున్నావు అంటే బురుడి కొట్టించి ఇలాంటి చాలా ప్లాన్లు చేస్తున్నావు. పాపం మా సేవకులకు కొంచెం అర్థం కావట్లేదు. మరి నిన్నేం చేయాలో, ఎలా నీకు చెక్ పెడతావో నువ్వు చూడు, అలా చూడు. ఏదో అనుకుంటున్నావు పది సంవత్సరాల్లో ఏడు ఏడు చేస్తాడంటే క్రైస్తవ్యం లేకుండా చేస్తాడట. రే పది సంవత్సరాలు అసలు నీ బతుకేంటో నువ్వు ఒకసారి చూడు. honey johnson చెప్తున్నాడు, రాసుకో. పది సంవత్సరాల తర్వాత నీ బతుకేంటో చూడు, దేవుడు ఏం చేయబోతున్నాడో చూడు. నువ్వు జీవం కలిగిన దేవుడితో పెట్టుకున్నావు కదా, వాడి వెనకాల ఉన్న అనుచరులు కూడా రాసుకోండి. టెన్ ఇయర్స్ తర్వాత నీ పరిస్థితి ఏ పది సంవత్సరాల్లో ఈ యొక్క క్రైస్తవ్యాన్ని తీసేస్తాను, లేకుండా చేస్తాను, నేను సత్యంలోపు ఒక చర్చ కూడా ఉంటుందేమో భయపడుతున్నాను, ఒక సేవకుడు కూడా ఉండకూడదు, అందుకే నిర్విర్మా నిర్విరామంగా నిర్విరామంగా నిర్విఘ్నంగా పనిచేస్తున్నాను, అహర్నిశలు శివశక్తి టీం పనిచేస్తుందని ఏవో ప్రవ ప్రగల్భాలన్నీ పలికావు. పది సంవత్సరాల తర్వాత ఇప్పుడున్న చర్చల కంటే అంతకు రెట్టింపు నా దేవుడు ఈ దేశంలో చెయ్యును గాక, చేస్తాడు గాక. రాసుకో. పది సంవత్సరాల తర్వాత నీ బతుకు ఎలాగైపోతుందో, నీ సంస్థ బతుకు ఎలాగైపోతుందో, నీ బోటి వారు వెనకాల ఎవరైతే దీన్ని ప్రోత్సహిస్తున్నారో వారందరూ ఎలా మరి వారి జీవితాల్ని ఎంత భయానకంగా వారికి వారే తుడిచిపెట్టుకుంటారో నువ్వే చూడు. నేను bible నమ్మిన వాడిగా, క్రీస్తుని నమ్మిన వాడిగా, ధైర్యంగా భారతీయ క్రైస్తవుడిగా చెప్తున్నాను నీ మాట. నువ్వు చచ్చిపోయేలోపు అంతవరకు ఎందుకురా నేను ఛాలెంజ్ చేస్తున్నాను, నా చర్చిని తీసి చూపించి చాలు, నా చర్చిని తీసి చూపించి నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. నా బోటి వారు చాలామంది ఉన్నారు ఈ పోరాటంలో, ఒక్కరిని కూడా టచ్ చేయలేక ఎందుకురా ఈ ప్రగల్భాలు? నాలుగు కాసులు రాలితే ఏం లే మాకు తెలుసు, డైలాగులు స్క్రిప్ట్ రాసుకొని వెనకాలందరూ కూడా పెయిడ్ ఆర్టిస్టులు అందరినీ కూర్చోబెట్టి ఒక పూట భోజనం పెట్టి మరి సంబ బాగా గట్టిగా కానుకలు ఇచ్చి వెనకాల ఈ యొక్క మత పెద్దలు ఎవరైతే ఉంటారో వారందరినీ కూర్చోబెట్టి నువ్వు ఆడిన తొమ్మిదో వార్షికోత్సవ డ్రామా మాత్రం మాకు తెలియదు అనుకుంటున్నావారా? నాలుగు డబ్బులు వస్తాయి, నాలుగు కాసులు వస్తాయి, ప్రగల్భాలు మాట్లాడకపోతే ఎలాగని నువ్వు చేసిన దైవదూషణ తప్పుకి నేను మంచి మాట చెప్తాను. యేసుక్రీస్తు మరి నీ యొక్క గ్రంథాల్లో కానీ నీ దేవుళ్ళతో కానీ ఎక్కడ ఆయనకు పోలిక లేదు. ఎందుకంటే నా యందు పాపం ఉందని ఎవడైనా నిరూపించగలడా అని యేసుప్రభు అడిగాడు. నీ దేవుళ్ళలో పాపం లేని దేవుడిని ఒక్కడిని చూపించు.
పరిశుద్ధుడైన దేవుడిని ఒక్కని చూపించు. మరి నీ గ్రంథాల్లో ఎందుకుంటాడు రా నా యేసు? వార్త ఎక్కడ రా పోలిక నా యేసుకి? అంతేనా? స్వతంత్ర సమరయోధుల గురించి మాట్లాడుతున్నాం. స్వతంత్ర సమరానికి యేసుక్రీస్తుకి ఏం సంబంధం రా? స్వతంత్ర సమరయోధులుగా ఉన్నవారు అందులో యేసు ఎక్కడంటే వాళ్ళలో యేసు ఎందుకుంటాడు? కానీ ఆ స్వతంత్ర సమరయోధుల్లో ఉన్నటువంటి ఒకడైనటువంటి గాంధీ గారు చెప్పిన ఒక్క మాట మీ అందరికీ తెలిసి ఏంటంటే, కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప చూపించు అని అన్నారు కదండి. ఆ మాట ఎక్కడి నుంచి పుట్టింది అనుకుంటున్నారా కరుణాకర్? నువ్వు bible వక్రీకరించి వక్రీకరణేడు, అందరినీ జాంబీలు అంటాడు. ఈడెవడు? కరోనా వైరస్ గాడు. ఈడు కరోనా వైరస్కు పుట్టిన కొడుకీడు. ఈ కరోనా వైరస్ గాడు కరోనా వైరస్కు పుట్టిన కొడుకు ఈడేం మాట్లాడుతున్నాడంటే, భారత స్వతంత్ర యోధులకి యేసుక్రీస్తుకి ఏంటి సంబంధం అంటాడు రా. యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితం మరి ఈ భూమి మీదకి వచ్చి శరీరధారి అయి తన జీవితాన్ని మరి ప్రపంచ మానవాళి బ్రతుకులకు త్యాగం ఇచ్చి శిలువ మీద మరణమై సమాధి చేయబడి తిరిగి లేచిన మహనీయుడు రా నా యేసుక్రీస్తు. మహనీయుడైన స్వతంత్ర సమరయోధులని అన్నావు కదా రెండు వేల సంవత్సరాల క్రితం ఉన్న యేసుకి ఇప్పుడు మొన్న మొన్న జరిగిన స్వతంత్ర సమరానికి ఏంట్రా సంబంధం అసలు? కానీ స్వతంత్ర సమరయోధులుగా ఒక్కడిగా పిలువబడినటువంటి ఆయన ద్వారా ఈ స్వతంత్రం మనకి వచ్చినటువంటి మరి మన జాతి పిత అయినటువంటి గాంధీ గారు ఏం చెప్పారో తెలుసా? కుడి చెంప కొడితే ఎడం చెంప కొట్టమని చెప్పారు. ఇది ఎప్పుడు రాయబడింది, ఎక్కడుంది ఈ మాట బైబిల్లో? ఆశ్చర్యపోయి ఒక అద్భుతమైన మాటను మీకు నేను చూపిస్తాను. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో ఏం చెప్పాడో చదువుతున్నాను. యేసుక్రీస్తు వారు, నేను మీతో చెప్పినదేమనగా దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప త్రిప్పుము. ఇది ఎవరి మాట? గాంధీ గారు స్వతంత్ర సమర యోధుడిగా మరి పాటించిన మాట, అవునా? అహింసే పరమోధర్మంగా పాటించిన మాట. మరి స్వతంత్ర సమరయోధులకి నా యేసుకి ఏటి సంబంధం అన్నావు? యేసుక్రీస్తు లేకపోయినా రెండు వేల సంవత్సరాల తరువాత ఆయన బోధ సజీవంగా భారతదేశంలో పాటించాడు గాంధీ గారు. ఇంకేం కావాలరా యూస్లెస్ ఫెలో? ఇంకొక మాట చెప్తాను, నువ్వు అద్దరిపోయే మాట, నువ్వు బెదిరిపోయే మాట. ఈ ప్రగల్భాలు పలుకుతున్న నువ్వు పది సంవత్సరాల్లో ఈ యొక్క క్రైస్తవ్యాన్నే లేకుండా నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో, నా దేవుడు మీలాంటి వారందరికీ కూడా భారతదేశంలో హిందుత్వ అని క్రైస్తవ్యం మీద విరుచుకుపడుతున్న వారికి, మతోన్మాదంతో కొట్టుకున్న వారికి, ఇలాంటి సంస్థలన్నిటికీ ఒక హెచ్చరిక చేస్తున్నాడు నా దేవుడు. మీకు దమ్ముంటే దీన్ని ఎదుర్కొని ముందుకు వెళ్ళండి. నేనేమి నా మాట చెప్పట్లేదు. ఏమంటున్నాడు చూద్దాం. సృష్టికర్త అయిన దేవుడు, ఈ సృష్టిని కలిగించిన దేవుడు మీలాంటి వాళ్ళందరికీ కూడా నవ్వుతూ ఒక మంచి మాట చెప్పాడు, చదువుదాం. యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనం, నేను ప్రగల్భుల ప్రవచనములను వ్యర్థము చేయువాడను, సోదిగాండ్లను వెర్రివాండ్లుగా చేయువాడను, జ్ఞానులను వెనుకకు త్రిప్పి వారి విద్యను అవిద్యగా చేయువాడను నేనే. నీలాంటి ప్రగల్భాలు పలుకు వారందరికీ కూడా ఏం చేస్తాడంటే ప్రగల్భాలు ప్రవచనములు వ్యర్థము చేయువాడిని. నువ్వు ఒక ప్రవచనం చెప్పావు కదా, అంటే భవిష్యత్ ప్రవచనం అంటే భవిష్యత్. పది సంవత్సరాల తర్వాత చర్చిలేవి ఈ యొక్క భారతదేశంలో ఉండవు, సేవకులు ఎవడు ఉండడన్నావు. అంతకు పది రెట్లు నీకంటే నువ్వు ఉండకపోయినా, నువ్వు ఉన్నా ఒకవేళ ఉన్నా ఉండకపోయినా పది రెట్లు భారతదేశంలో అంతకంతకు క్రైస్తవ్యం విస్తరిస్తూనే ఉంటుంది. నీలాంటి బచ్చగళ్ళు లుచ్చగళ్ళు ఎంతమంది ఇలాంటి ప్రగల్భాలు పలికినా ఆగదు అని దేవుడు చెప్తున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? ప్రగల్భుల ప్రవచనములను నేను వ్యర్థము చేయువాడను, సోదిగాండ్లను వెర్రివాడుగా చేయు వెర్రివాండ్లుగా చేయువాడను. సోదిగాండ్లు మీరు అందరూ వెర్రోలు అయిపోతారు. చివరికి నీ ప్రగల్భం అంతా కూడా ఏమవుతుందంటే వ్యర్థమైపోతుంది. ఇలాంటి సోది మాటలు చెప్తే నువ్వేమైపోతావు అంటే ఎర్రోడు అయిపోతావు జనాల దగ్గర. పది సంవత్సరాలు అని అన్నావు కదా, నువ్వు ఇప్పుడే ఎర్రోడు అయిపోయావు నీ మాటల్లో. నీకు పది సంవత్సరాల వరకు ఎందుకురా? నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే నువ్వు ఏ భగవద్గీత లేకపోతే రామాయణమో మహాభారతమో ఇంకేం చెప్పావు, ఇక భాగవతమో ఇవి ఉన్నాయి కదా, ఇవన్నింటినీ కూడా చెప్పడానికి ప్రయత్నం నీ ఛానల్లో ప్రయత్నించు. అందులో ఏ నీతి ఉందో చెప్తే, అందులో ఏ నీతి లేదో మేము చెప్తాం. నీతి లేని పుస్తకాలు తీసుకొచ్చి నీతిమంతుడైన మరి నీతి లేని క్యారెక్టర్లు తీసుకొచ్చి నీతిమంతుడైన యేసుక్రీస్తు పోలితే ఎలాగా పొసగదే ఎక్కడా అని అడుగు, ఆయన ఉండడు ఆ క్యారెక్టర్లో. నువ్వు చెప్పే క్యారెక్టర్లో కానీ, నువ్వు చెప్పే రాతల్లో కానీ, చెప్పే మాటల్లో కానీ మీ యొక్క కల్పించుకునే బ్రాహ్మణులు, ఆర్య బ్రాహ్మణులు భారతదేశానికి వచ్చి లిపి లేని ఈ యొక్క సంస్కృతాన్ని తీసుకుని వచ్చి ఆ యొక్క అర్థం కాని సంస్కృతాన్ని భారతదేశ ప్రజల మీద రుద్దేసిన ఆర్య బ్రాహ్మణులు చెప్పిన పుస్తకాల్లో ఆర్య బ్రాహ్మణులు కల్పించిన దేవుళ్లతో ఏమి పొత్తు మా యేసుకి, ఏమి పొత్తు నా యేసుకి? ఆయన పరిపూర్ణుడు, పరిశుద్ధుడు, జ్ఞానవంతుడు, వీరితో ఏమి పొత్తుగా లేదు. ఆయనతో వీళ్ళు ఎలా పోలుస్తావు? ఆయన పదివేల మందిలో ఉన్న అతి సుందరుడు నా యేసు. ఇలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా వారిని మించే వారికి ఆ పైనే ఉంటాడు నా యేసుక్రీస్తు అని మరి మేము నమ్ముతున్నాం, పరిశుద్ధ గ్రంథం చెప్పింది. అలాంటి టాలెంట్ ఉంటే నీ దేవుళ్ళు ఎవడైనా ఉంటే చెప్పు గొప్పగా. అంతేగాని ఎందుకు ఈ ప్రగల్భాలు? ప్రగల్భాలన్నీ కూడా ఏం చేస్తానంటే వాటన్నిటిని సమూల నాశనం చేసి చివరికి నిన్ను సోదిగాంటిని వెర్రివారిగా మీలాంటి వాళ్ళు చేస్తానన్న నా దేవుడికి మహిమ కలుగుగాక. దేవుడి చిత్తమైతే ఇలాంటి కౌంటర్స్తో మరొక వీడియోతో మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. దేవుడు మీ అందరిని దీవించునుగాక. ఆమేన్.